సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సినిమా అంటే జనాలు సినిమా థియేటర్ రావడం మానేశారు, తమిళ సినిమాలకు తప్ప తెలుగు సినిమాలకు తక్కువ వస్తున్నారు ఆడియన్స్ అంటున్నారు. సో లిటిల్ హార్ట్స్ అని ఒక సినిమా వచ్చింది, దానికి టికెట్లు దొరకలేదని అంటున్నారు. ఒక డైరెక్టర్ కూడా దీని గురించి మాట్లాడడం జరిగింది గతంలో. దీని మీద మీ కామెంట్స్ చేయండి.
అంటే తమిళ్ అని మీరు అన్నారు కానీ మలయాళం సినిమాలను చూస్తున్నారు తెలుగు ప్రేక్షకులు, తెలుగు సినిమాలు చూడటం లేదు, తెలుగు సినిమాకి థియేటర్కి రావడం లేదు వాళ్ళు, తెలుగు సినిమాకి బిగ్ స్టార్స్ ఉంటే తప్ప రావడం లేదు, చిన్న సినిమాలకి థియేటర్కి ఎందుకు రావడం లేదు అనేది నాకు తీవ్రమైన ఆవేదన కలిగింది.
ఓకే.
తెలుగు ప్రేక్షకులు నన్ను తీవ్రంగా నిరాశపరిచారు. నా 2.5 ఏళ్ల కష్టాన్ని వాళ్ళు అలా చిటికిన వేలతో తీసి పక్కన పడేశారు. నాకు ఏడుపు వచ్చింది థియేటర్లో 10 మందిని చూసి అని చెప్పి నా చెప్పుతో నేను కొట్టుకుంటున్నాను ఈ సినిమా ఇండస్ట్రీలో ఉన్నందుకు అని చెప్పి చెప్పు తీసి కొట్టుకున్నాడు డైరెక్టర్ ఈ మధ్య. అయితే ఆయన తీసిన సినిమా జనాల మీద వేసిన ప్రభావం తాలూకా రిజల్ట్ అనుకుందాం. కరెక్ట్గా అదే టైంలో కొత్తలోక అనేటువంటి ఒక మలయాళం సినిమా చాలా బిగ్ రేంజ్ సక్సెస్ తెలుగులోనే కొట్టింది. అంటే అది కూడా టికెట్లు దొరకలేదు. వెరీ ఫస్ట్ డే కిటకిటలాడినటువంటి పరిస్థితి. మార్నింగ్ షో డల్గా మొదలైంది కానీ తర్వాత షోస్కి పికప్ అవుతూ వెళ్ళింది. ఇప్పుడు లిటిల్ హార్ట్స్ అనే సినిమా, అది తెలుగు సినిమానే. అంటే ఆయన అన్నట్టుగా మలయాళం సినిమాలకే వెళ్తున్నారు జనాలు అని అనుకుంటే, లిటిల్ హార్ట్స్ అనేటువంటి సినిమా సాయి మార్తాండ్ డైరెక్ట్ చేసిన సినిమా ఇది. దీనికి బన్నీవాసు ఇంకొకరు ప్రొడ్యూసర్లుగా వ్యవహరించారు. ఇది యాక్చువల్గా ఈటీవీ విన్కి ఈ స్క్రిప్ట్ ఇచ్చి ఇది సినిమా తీసి అది యాక్చువల్గా ఓటీటీకి వెళ్ళిపోవాలి అనే మూడ్లో వెళ్ళుంటారు వాళ్ళు. అలా ఈటీవీ విన్ నుంచి వచ్చినటువంటి ఒక ప్రొడక్షన్ ఇది. అక్కడ ఓకే, తర్వాత థియేటరికల్ టెస్టింగ్ కోసం వచ్చారు వాళ్ళు. అది అనుకోకుండా ఆడియన్స్ కనెక్ట్ అయిపోయి ఇప్పుడు హిట్ అయిపోయింది. హిట్ అయిపోయి విపరీతంగా రెవెన్యూ జనరేట్ చేస్తుంది ఆ సినిమా. ఇలా అంటే థియేటర్ అనేది ఒక ఒపీనియన్ పుల్లింగ్ సెంటర్గా మారిపోయింది అనే విషయం ముందు గుర్తించాలి. ఈ ఒపీనియన్ పుల్లింగ్ జరిగేటప్పుడు సినిమా బాగుంది అనే మాట ఎక్కువ మంది చెప్తే థియేటర్కి వెళ్ళి చూడటానికి ప్రజలు సంకోచించటం లేదు. పర్టికులర్గా ఒక జనరేషన్ ఆడియన్స్ని టార్గెట్ చేసిన సినిమాలు ఈ రెండు, కొత్తలోక అలాగే లిటిల్ హార్ట్స్, ఈ రెండు సినిమాలకి థియేటర్ల దగ్గర పోటెత్తుతున్నది జనరల్ ఆడియన్స్ కాదు, యూతే. కొత్త లోకాకి యూత్ పోటెత్తడం వెనకాల ఉన్నటువంటి రీజన్ ఏంటంటే ప్రేమలు ఇలాంటి సినిమాలతో కొత్త లోకాలో ఉన్నటువంటి హీరో కనెక్ట్ అయి ఉన్నాడు ఆల్రెడీ. సో ఆ ఇమేజ్ మీద అతను ఉంటే ఏదో కొత్తదనం ఉంటుంది అనుకుని థియేటర్కి వెళ్ళి సాటిస్ఫై అయ్యి వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద పాజిటివ్గా ఒక మాట చెప్పారు.
చెప్పటం వలన జనాలు ఈ అభిప్రాయాలు ఆ ఏజ్ గ్రూప్ జనాలందరికీ కనెక్ట్ అయిపోయాయి. కనెక్ట్ అయిపోయి వాళ్ళందరూ థియేటర్లకి తరలి వెళ్ళిపోయారు. అక్కడ టికెట్లు దొరకని పరిస్థితి ఏర్పడిపోయింది. ఇప్పుడు ఈ లిటిల్ హార్ట్స్ పరిస్థితి కూడా అదే దాదాపుగా. ఇది కూడా యూత్ని టార్గెట్ చేసినటువంటి సినిమా. అంటే ప్రతి డైలాగులోనూ ఫ్రెష్నెస్ ఉండాలి, ప్రతి డైలాగులోనూ మనం ఏ జనరేషన్ గురించి మాట్లాడుతున్నామో ఆ స్పృహ కనిపించాలి, ఆ వాతావరణం కనిపించాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ అది మిస్ అవ్వకూడదు అని సాయి మార్తాండ్ చాలా కాన్షియస్గా స్క్రిప్ట్ రాసుకున్నాడు. మనం ఏ ఏరియాలో కథ చెప్తున్నామో ఆ ఏరియాలో ఎటువంటి క్యారెక్టర్లు ఉన్నాయి, ఉంటాయి, ఆ క్యారెక్టర్లు ఎలా బిహేవ్ చేస్తాయి, వాటి నేపథ్యాలు ఎలా ఉంటాయి దగ్గర నుంచి డీటెయిల్స్ వర్కౌట్ చేసి, అది చిన్న సినిమాయే కానీ పెద్ద కష్టం ఉంది ఆ సినిమా విజయం వెనకాల. ఈ డీటెయిల్స్ ఇవన్నీ వర్కౌట్ చేసిన దాని మీద ఈ క్యారెక్టర్లు ఎవరితో పెర్ఫామ్ చేయించాలి అనుకున్నప్పుడు మౌళి అనేటువంటి ఆర్టిస్ట్ని సెలెక్ట్ చేసుకున్నాడు అతను. అతన్ని సెలెక్ట్ చేసుకోవడంతో పాటు ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి అంబాజీపేట బ్యాండ్ అనేటువంటి సినిమా, ఆ సినిమాలో యాక్ట్ చేసినటువంటి అమ్మాయిని హీరోయిన్గా తీసుకున్నాడు. తీసుకుని తను డిజైన్ చేసింది ఒక లాంగ్ టర్మ్ కోచింగ్కి వెళ్తున్నటువంటి స్టూడెంట్స్, ఇంటర్మీడియట్ అయిపోయి ఇంజనీరింగ్ ఆర్ మెడిసిన్, ఇలా ఆ జనరేషన్ వాళ్ళ పేరెంట్స్ ఎలా ఉంటారు, టీచర్స్ ఎలా ఉంటారు, అక్కడ జనరల్గా లొకాలిటీ ఎలా ఉంటుంది, వాతావరణం ఎలా ఉంటుంది, ఇవన్నీ స్టడీ చేసి సీన్స్ రాసుకున్నాడు అతను. దానిలో నుంచి మనకి జనాలకు ఎంటర్టైనింగ్గా ఉంది కానీ అతను సీరియస్గానే సినిమాని చెప్పాడు. సీరియస్గా సినిమాని చెప్పాడు. అది చూస్తున్నటువంటి థర్డ్ డైమెన్షన్లో ఉన్నటువంటి ప్రేక్షకుడికి అది ఎంటర్టైనింగ్గా ఉంది. పర్టికులర్గా మౌళి అండ్ గ్యాంగ్ వాళ్ళు చేసినటువంటి హడావిడి అద్భుతంగా ఉంది. అంటే అతను ఆ క్యారెక్టర్కి చాలా యాప్ట్గా సరిపోయాడు. అలాగే అమ్మాయి కూడా ఆ క్యారెక్టర్కి చాలా యాప్ట్గా సెట్ అయిపోయింది. అంటే వాళ్ళు ఓన్ చేసుకున్నారు. వాళ్ళ ఏజ్ కూడా అదే, ఆ ఏజ్ కావడంతో వాళ్ళకి ఆ జీవితం తెలుసు. ఆ జీవితం తాలూకా కష్టం, సుఖం ఇవన్నీ తెలిసి ఉండటం చేత ఆ ఏ జనరేషన్, ఇప్పుడు రాజీవ్ కనకాల చేశాడు తండ్రి క్యారెక్టర్, ఆయనకి కొంత నాటక అనుభవం ఉంది, అలాగే అతనికి ఇతర లైఫ్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. వాటి తాలూకా పరిణతి కనిపించింది ఆ సినిమాలో, ఆ క్యారెక్టర్లో. అలా ప్రతి క్యారెక్టర్ కూడా చాలా చక్కగా డిజైన్ అయిపోయి ఉంది. అందుకని థియేటర్లో కూర్చున్నటువంటి ప్రేక్షకులు సినిమా మొదలైన క్షణం నుంచి చివరికి డైరెక్టర్ గారు లేచి మీరు బయటకు వెళ్ళిపోండి అని చెప్తూ, ఎంత కష్టపడ్డాం మేము, దీనికి మీరు మంచి రివ్యూస్ ఇస్తే బాగుంటుందని ఒక వార్నింగ్ డైలాగ్తో ముగుస్తుంది సినిమా.
అంత పకడ్బందీగా స్క్రిప్ట్ రాసుకుని అంత పద్ధతిగా ఎగ్జిక్యూట్ చేసినటువంటి సినిమా ఈ మధ్య కాలంలో తెలుగు డైరెక్టర్ల నుంచి రాలేదు. అందుకని ఆ మాట ఎప్పుడైతే స్ప్రెడ్ అయిందో మళ్ళీ కొత్త లోకాకి ఎలాగైతే ఎగబడ్డారో ఈ సినిమాకి కూడా అలా ఎగబడ్డారు. దాంతో థియేటర్లు అంటే ఇది యాక్చువల్గా చాలా లిమిటెడ్ స్క్రీన్స్లో మొదలైంది. ఇప్పుడు నెమ్మదిగా స్క్రీన్స్ పెరుగుతున్నాయి, షోస్ పెరుగుతున్నాయి. అయినప్పటికీ జనాలు టికెట్లు దొరకటం లేదు అనే గొడవ చేస్తున్నారు. ఈ టాక్ స్ప్రెడ్ అవటం అనేది మనకిప్పుడు విజువల్గా కనిపిస్తోంది. గతంలో టాక్ స్ప్రెడ్ అవటానికి కనీసం వారం పట్టేది. ఇప్పుడు టాక్ స్ప్రెడ్ అవటం అనేది క్షణాల్లో జరుగుతోంది. సినిమా థియేటర్లో కూర్చున్న ప్రతి ప్రేక్షకుడు ఏదో ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో మెంబర్ అయి వాళ్ళు సినిమా చూసిన తర్వాత సినిమా నడుస్తున్న టైంలోనే తమకు కలిగిన ఫీలింగ్స్ని అక్కడ షేర్ చేస్తున్నారు. దాంతో అది విస్తృతంగా ప్రపంచంలోకి వెళ్ళిపోతోంది. వీటిని ప్రామాణికంగా తీసుకుని వెబ్సైట్లు కథనాలు రాస్తున్నాయి, అదొక ప్రచారం. ఇలా వీళ్ళు సినిమా థియేటర్ నుంచి బయటకు వచ్చేసరికి వీళ్ళ పేరుతో రకరకాల కథనాలు వెళ్ళిపోతున్నాయి జనంలోకి. బాగుంటే బాగుందని, బాగాలేకపోతే బాగాలేదని కూడా వెళ్ళిపోతున్నాయి. వెళ్ళిపోవడం వలన ఏంటంటే అవి చూసి రియాక్ట్ అవుతున్నటువంటి ఇప్పుడు ప్రపంచం అంతా ఫోన్లోనే బతుకుతోంది ఓ రకంగా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదో ప్లాట్ఫామ్ అలా స్క్రాల్ చేస్తూనే ఉంటారు. అక్కడ 3-4 సార్లు వాడు స్క్రోల్ చేసినప్పుడు పాజిటివ్గా కనిపిస్తే దీనికి వెళ్ళాలి అని మూడ్ క్రియేట్ అవుతుంది. అలా మూడ్ క్రియేట్ చేసి థియేటర్లకు జనాల్ని రప్పిస్తున్నారు. యూత్ వెడుతున్నారు, యూత్ వెడుతున్నారు అనేటువంటిది అంటే థియేటర్లో టికెట్లు దొరకట్లేదంటే ఏదో ఉండుంటుంది ఆ సినిమాలో అని చెప్పి పాత జనరేషన్ కదులుతోంది. ఇలా రన్ కొనసాగుతుంది. కనీసం ఒక వారం 10 రోజులు కనుక ఈ హడావిడి కొనసాగితే ఆ సినిమా లో బడ్జెట్లో, దానిలో గ్రాఫిక్ వండర్స్ లేవు, విజువల్ వండర్స్ లేవు, మన ఇంట్లో మన పక్క వీధిలో జరిగిన కథలాగానే తీశాడు. కాస్ట్యూమ్స్కి సంబంధించి, సెట్టింగులకు సంబంధించి, లేకపోతే భారీ సంగీతము, ఆర్ఆర్, బీజిఎంలు, ఈ హడావిడి ఏమీ లేకుండా చాలా నార్మల్గా తీసిన సినిమా. కంటెంట్ని నమ్ముకుని తను చెప్పదలుచుకున్న విషయం మీద కాన్ఫిడెన్స్తో ఒక ప్రపంచాన్ని చూపిస్తే సినిమాలు ఆడతాయి, పాన్ ఇండియా లెవెల్లో సినిమా తీయాలంటే ఒక ప్రపంచాన్ని చూపించాలి అనేది ఒక గ్రామర్గా మారింది. ప్రపంచాన్ని చూపించడం అంటే అది, అంతే తప్ప ఒక విచిత్రమైన ఏరియాలో సెట్ చేసి ఏదో మాట్లాడటం కాదు దేవర సినిమాలో లాగా. ఇది తీయటం అంటే. కాబట్టి అది సాధించగలిగాడు ఆ సాయి మార్తండ్ అనేటువంటి డైరెక్టర్.
ఆ కథ డిజైనింగ్కి చాలా కసరత్తు చేసి ఉంటారు, కష్టపడి ఉంటారు. అది ఇప్పుడు కనెక్ట్ అయ్యి కాసుల వర్షం కురిపిస్తోంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని చూస్తే ఇది ఒక లెసన్ తెలుగు సినిమా డైరెక్టర్లకి, ఇప్పుడు సినిమాలు తీస్తున్న వాళ్ళకి. అంటే మూసధోరణిలో వెళ్ళమని కాదు, లోకల్ విషయాన్ని గ్లోబల్ లెవెల్లో ఎలా చెప్పగలవు అనేది నీ టాలెంట్. అంతే తప్ప గ్లోబల్ సినిమా కోసం ప్రత్యేకమైన కథలేమి ఉండవు. నువ్వు దేన్ని చూసి స్పందిస్తావో దాన్ని గ్లోబల్ లెవెల్లో ఎలా చెప్పగలను అనేది అనుకోవటమే గ్లోబల్ సినిమా. ఇది రావడం లేదు మనకి. ఇది మలయాళం దర్శకులకి సిద్ధించింది. అందుకని వాళ్ళు ఆ తరహా సినిమాలు తీస్తున్నారు, కనెక్ట్ అవుతున్నారు, వసూళ్లు సాధిస్తున్నారు. ఆ ధోరణిలో వెళ్ళిన సినిమా కావటం వల్ల లిటిల్ హార్ట్స్ అనే సినిమా కూడా ఇప్పుడు పెద్ద విషయంగా నిలబడింది.
ఓకే.
అందుకని ఇది అంటే ఈ సీక్వెల్గా జరిగిన ఈ మూడు సన్నివేశాలు, ఆ డైరెక్టర్ గారు ఆవేదనతో ఆయన త్రిబాణధారి బార్బరిక్ అనే పేరుతో తీసినటువంటి సినిమాకి జనం రాలేదు అని ఆయన ఒక సెల్ఫీ వీడియో తీసి తన్ని తాను కొట్టుకున్న మరుక్షణం కొత్తలోక అనే సినిమా రిలీజ్ అయ్యి ఒక పెద్ద హిట్ సాధించటం, అతను చెప్పింది నిజమే కదా అని జనాలు అనుకునే లోపు లిటిల్ హార్ట్స్ అనేటువంటి ఒక తెలుగు సినిమా హిట్ అవ్వటం, ఇవన్నీ కూడా విచిత్రంగా సీక్వెల్గా జరిగి.